నమస్తే, welcome to our channel. YS Jaganmohan Reddy ప్రతిపక్ష హోదా గురించి స్పీకర్ ayyanna paatrudu సంచలన వ్యాఖ్యలు చేశారు. వైసీపీ పార్టీ నుంచి ఎవరు అసెంబ్లీకి వచ్చినా వాళ్ళకు మాట్లాడే అవకాశం ఇస్తానంటూ ఆయన కొన్ని మాటలైతే మాట్లాడారు. అలాగే ప్రతిపక్ష హోదా అంశం అయితే అది కోర్టు పరిధిలో ఉందని, మరి ఇక అసెంబ్లీకి రాని ఎమ్మెల్యేలను ప్రజలు బర్తరఫ్ చేయాలి అన్నట్టు ayyanna paatrudu అయితే కొన్ని మాటలు మాట్లాడారు. దీని గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు TDP spokesperson Suryadevara Latha గారు. నమస్కారం.
నమస్తే.
అయితే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా గురించి కోర్టుకు వెళ్ళిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే మనం అనుకున్నాం ఆ ప్రజల సమస్యల గురించి పోరాడాలి అంటే ఒక ప్రతిపక్ష హోదానే అవసరం లేదు, ఒక ఎమ్మెల్యేగా ఆయన చెప్పి పోరాడే ఛాన్స్ ఉంది. కానీ కావాలనే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళట్లేదు అని చెప్పి కూడా కొన్ని వార్తలు అయితే కూడా బయటకు వచ్చిన సందర్భంలో ఈరోజు ayyanna paatrudu గారు క్లియర్గా చెప్పడం అయితే జరిగింది, అసెంబ్లీకి వచ్చే వైసీపీ ఎమ్మెల్యేలకు మాట్లాడే ఛాన్స్ ఇస్తానని కూడా. సో దీని గురించి ఏం చెప్తారు? మరి అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి వెళ్తారంటారా? ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ చూస్తేనే పారిపోతున్నాడు కదా. సో ఆయనకి ఎక్కడా కూడా అసెంబ్లీ వెళ్ళి ప్రజా సమస్యల మీద పోరాడాలనో, అంటే సమస్యలు ఉంటే కదా పోరాడటానికి. ఇప్పుడు ఏదైనా అపోజిషన్ ఏదైనా ఎక్కడైనా రాంగ్ డైరెక్షన్ తీసుకుందా, ఎక్కడైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అంటే ఇష్యూ లేవనెత్తటానికి అనేది ఉంటుంది. సో అది లేదు. ఇంకొకటి ఏంటంటే ఆయన గతంలో ఆయనకి ఏంటంటే ప్రత్యేక మమ్మల్ని అపోజిషన్గా గుర్తించాలి అనేది ఆయన అడుగుతున్నాడు. అది కోర్టు పరిధిలో కూడా లేనిది. యాక్చువల్లీ ఏంటంటే సెక్షన్స్ అనేది అది అసెంబ్లీ అనేది స్పీకర్ పరిధిలోకే వర్తిస్తుంది. సరే, ఇది వరకు కూడా ఆయన పెట్టిన రూల్సే కొన్ని అన్నీ కూడా. సో అలాంటప్పుడు ఈరోజు ఈయనకి వచ్చేటప్పటికేమో కోర్టుకి వెళ్ళాలని అంటున్నాడు. సో కోర్టుకి వెళ్ళాడు. సో కోర్టు పరిధిలో ఉంది. సో దాని గురించి ఎవరు ఏం మాట్లాడదలుచుకోలేదు. సో కానీ ఏంటంటే ఆయనకి అసెంబ్లీకే రావడానికి భయపడుతున్నాడు కదా. ఇప్పుడు జరిగిన మొన్న సెక్షన్స్ చూసాం మనం, ఎక్కడా కూడా ఆయన అసెంబ్లీకి రాలేదు. రాకపోగా ఢిల్లీ వెళ్ళి ధర్నా చేయటం, అక్కడ ఏదో నేషనల్ మీడియాస్ దగ్గర మనం ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ని విమర్శిస్తే ఏదో ఆయనకి సింపతి వస్తుంది అనుకున్నాడు. అక్కడి వరకు వెళ్ళినా కూడా ఎలాంటి ఫలితం లేకపోవటమే కానివ్వండి, ఇంకోటి లోకేష్ గారి మీద నిందలు వేయటమే కానివ్వండి, రెడ్ బుక్ అని చెప్పి ప్రచారం చేస్తే అవన్నీ. కానీ అవన్నీ చూస్తుంటే కూడా ఇప్పుడు 2 రోజుల క్రితం కూడా తెలుగుదేశం కార్యకర్తల్ని నాయకుల్ని ఏ రకంగా చంపారు అనేది, అంటే ఎంత దారుణంగా గొడ్డలతో నరికి కారం చల్లి ఎంత దారుణంగా చంపారు. సో ఇప్పటికీ కూడా వైసీపీ ఆగడాలు ఎక్కడా కూడా తగ్గట్లేదు. వాళ్ళు అపోజిషన్ లేకుండా ఉంటేనే ఇలా ఉన్నారు. అపోజిషన్ ఉండే అంత మెజారిటీ కానీ వచ్చినంటే ఇంకే రకంగా రెచ్చిపోయేవాళ్ళు. అంటే ఒక గవర్నమెంట్లో ఉన్న పార్టీలో ఉన్న క్యాడర్ని వాళ్ళు చంపగలుగుతున్నారు అని అంటే వాళ్ళు ఎంత దుర్మార్గంగా ఉన్నారనేది అర్థమవుతుంది కదా. అదే కానీ వాళ్ళు ఆ పార్టీ కానీ గవర్నమెంట్ ఫామ్ చేసి ఉంటే ఇంకే రకమైన దుర్మార్గాలు చేసేవాళ్ళు. సో ఇవన్నీ కూడా చూస్తుంటే మనకు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ప్రజా సమస్యల మీద పోరాడే వ్యక్తి కాదు. ఎంతసేపు స్వలాభం, ఆయనకి నేను సీఎంగా ఉంటే అని అనుకుంటాడే కానీ ప్రజల కోసం చేయాలనేది ఏమీ లేదు.
అయ్యన్న పాత్రుడు గారు చెప్పినట్టు అందరికీ టైం ఉంటుంది, టైం ఇస్తారు. సో వాళ్ళకి ఇచ్చిన టైంలో వాళ్ళు మాట్లాడే అవకాశం ఉంటుంది. ఆ ఇదిని వాళ్ళు కోల్పోతున్నాడు అక్కడ. సో ఆయన వెళ్ళి ఏమీ మాట్లాడలేకపోతున్నాడు. ఇంకోటి మాట్లాడాలన్నా కూడా ఖచ్చితంగా నువ్వేం చేసావు, ఆయన చేసినవన్నీ అక్కడ అడుగుతారు. సో గత ప్రభుత్వ వైఫల్యాల గురించి డిస్కషన్ వస్తుంది, అందుకే అక్కడ ఫేస్ చేయలేకపోతున్నాడు. సో దానికోసం అక్కడ నుంచి పారిపోవాలనే ఒక వెళ్ళిపోవటం, ప్రతిసారి తప్పించుకోవటం. సరే మమ్మల్ని అలో చేయట్లేదు, మమ్మల్ని ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు అని చెప్పేది ఒక పెద్ద ర్యాలీగా వస్తాడు. సరే మళ్ళీ లోపల వచ్చి కూర్చున్న వెంటనే మళ్ళీ ఢిల్లీ వరకు వెళ్ళిపోతాడు, మళ్ళీ అక్కడ వెళ్ళి ధర్నా అంటాడు, మళ్ళీ అసెంబ్లీ సెక్షన్స్ జరుగుతుంటే బయట వచ్చి ప్రెస్ మీట్లు పెడతాడు, లోపల కూర్చొని చెప్పాల్సిన వాటివి చెప్పకపోగా బయట వచ్చి మాట్లాడతాడు, ప్రెస్ మీట్లో పెట్టుకుంటాడు. అంటే ఎక్కడికెక్కడి డైవర్ట్ చేయటం ముందు, అంటే ఈ అసెంబ్లీ జరుగుతున్న దాన్ని కూడా అంటే అక్కడ సెక్షన్స్ కూడా చూపెట్టకుండా ఉండాలి. సో మళ్ళీ వేరే వాటికి ఈయన ఏదో సంచలనం లాగా చేద్దామనే ఒక ఆత్రంలో వెళ్ళి చేస్తున్నాడు, కానీ దాని గురించి కూడా ఎవడు పట్టించుకోవట్లేదు. అసలు ఫెయిల్యూర్ ధర్నా అనేది ఫస్ట్ ఫస్ట్ ఢిల్లీలో చేయటంలోనే తెలిసిపోయింది. సో ఖచ్చితంగా ఆయన అధికారంలో ఉన్నప్పుడు చేసిన పనులకి ఇప్పుడు భయపడుతున్నాడు, భయపడి అసెంబ్లీకి రావటానికి భయపడుతున్నట్టే కనపడుతుంది.
అండ్ ఇంకో విషయం మేడం, ఇప్పుడు ఆయన ప్రజా సమస్యల గురించి పోరాడాలని తప్పించి ఆయనకి పర్సనల్గా అక్కడ జరిగిన అవమానం అంటూ ఏం లేదు. ఇప్పుడు ఈ సమస్య వచ్చింది ప్రజలకే అన్నప్పుడు ఢిల్లీ వరకు వెళ్ళడం కరెక్ట్, కానీ ఏ సమస్య లేకుండానే ఆయన ఢిల్లీ వరకు వెళ్ళారు. సరే, ఒకసారి అయితే అసెంబ్లీ సమావేశాలకు డుమ్మా కొట్టారు. మరి 5 ఏళ్లలో అసెంబ్లీ సమావేశాలు చాలాసార్లు జరుగుతాయి, రాకుండా పర్సనల్గా ఆయనకేం అవమానం అయితే జరగలేదు. మరి నెక్స్ట్ టైం అయినా కూడా ఇప్పుడు అయ్యన్న పాత్రుడు గారు ఓపెన్ ఆఫర్ ఇచ్చారు కాబట్టి నెక్స్ట్ టైం అయినా ఆయన అసెంబ్లీకి వస్తారంటారా? జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తారు?
ఎందుకు ఆయనకి అపోజిషన్గా ఉన్నా కూడా, హోదా ఉన్నా కూడా గతంలో రాలేదు కదా. 2014 నుంచి 19 వరకు చూసుకున్నా ఆ టైంలో రాలేదు కదా ఆయన. సో మళ్ళా నేను ప్రజల్లోకి వెళ్ళి తెలుసుకుంటానన్నాడు, పాదయాత్ర పెట్టుకున్నాడు, ఏ రోజు ఆయన అసెంబ్లీకి రాలా. ఇప్పుడేమో ఆయనకి ఎమ్మెల్యే సీట్లు తక్కువ వచ్చిన మూలాన మళ్ళా స్టార్ట్ చేశాడు, నేను రాను అని అనిపించుకోవటం కోసం నాకు ప్రతి ఇది లేదు కదా, నన్ను అపోజిషన్ లీడర్గా నన్ను గుర్తించట్లేదు కదా, నేను అందుకని నేను రాను అనే ఒక చిన్న ఇది పెట్టుకొని దాన్ని నిందగా చూపెట్టి రాకూడదనే ప్రయత్నంలోనే కనపడుతున్నాడు. ఎందుకంటే ఆయన అసెంబ్లీ సాక్షిగా చాలా మాటలు చేశాడు, చాలా రకంగా అందరినీ అవమానపాలు చేశాడు కదా, అందరినీ ఇబ్బంది పెట్టాడు, నోటికొచ్చినట్టు మాట్లాడిచ్చాడు. అక్కడ సెక్షన్స్ జరగలేదు. ఒక రకంగా చూస్తే అక్కడ మొత్తం జరిగింది ఒక రౌడీయిజం, గుండాయిజం. అసెంబ్లీలో ఏవేవైతే జరగకూడదో అవన్నీ అక్కడ జరిపించాడు. ఈ రోజున దాని గురించే భయపడుతున్నాడు అక్కడికి రావటం.
అంటే మొన్న ఈ మధ్య అంటే ఫస్ట్ టైం అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు అదే టైంలో ఆయన ప్రెస్ మీట్ పెట్టి మరి అసెంబ్లీ సమావేశాలు ఎప్పుడు జరిగినా నేను ఇలాగే ప్రెస్ మీట్ పెడతానని చెప్పి క్లియర్గా ఆయన చెప్పారు. అంటే అక్కడే అర్థమవుతుంది ఇక మీదట ఆయన అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళబోరు అని. ఎందుకు ఆయన అంతలా భయపడుతున్నారు? అంటే మీరన్నట్టు ఈ 5 ఏళ్ల పాలనలో ఆయన చేసినటువంటి అవినీతికి సమాధానం చెప్పాల్సి వస్తుందని అనుకోవచ్చా?
అంతే కదా. ఇప్పుడు ఎందుకంటే అసెంబ్లీ సెక్షన్స్కి వచ్చి అక్కడ ఏదైనా మాట్లాడటానికి గత 5 ఏళ్లలో నువ్వేం చేసావు అని అడుగుతారు. సో అది చెప్పలేక ఆయన ఖచ్చితంగా నేను దానికి అసలు ఆన్సర్ ఇచ్చుకోలేడు, ఆయన ఏమి చెప్పలేడు, దానికి ప్రజలకి కన్విన్సింగబుల్గా మెసేజ్ ఏమీ ఇవ్వలేడు. సో దానికోసం ఈయన రాసుకున్న లిస్ట్ ఏదో పెట్టుకోవటం, ఈయన చదివేసి వెళ్ళిపోవటం, అది ఏ మీడియా వేసినా వేయకపోయినా సాక్షి మీడియా సొంత మీడియాలు కొన్ని ఉన్నాయి కాబట్టి దానిలో ఇచ్చుకోవటం, సొంత పేపర్లు ఉన్నాయి కాబట్టి దానిలో ఇచ్చుకుంటాడు కాబట్టి అక్కడికి అది క్లోజ్ అయిపోతుంది. సో అదే సెక్షన్స్కి వస్తేను అక్కడ సమాధానాలు చెప్పుకోలేక దానిలో ఏం ఇప్పుడు టాపిక్స్ అనేది దేని గురించి మాట్లాడాలి, ఎంత అవగాహన అయినా ఉండాలి, ఏ అవగాహన లేదు. సో ఓన్లీ లిస్ట్ పెట్టుకొని ఆయన ఏదో చదివేసి వెళ్ళిపోతాడు ప్రెస్ మీట్లు పెట్టుకొని కావాలన్నప్పుడు. కాబట్టి ఖచ్చితంగా ఆయన ప్రజా సమస్యల మీద కాదు, సొంత లాభం కోసం ఆయన ఒక హోదాని అనుభవించడం కోసం సీఎం కావాలనుకునే వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా ప్రజల్లో అయితే ఈ జగన్మోహన్ రెడ్డి చేసే ప్రతి కుట్రలను కూడా క్షుణ్ణంగానే గమనిస్తున్నారు అక్కడ. సో దాని మూలనే ఈరోజు మొన్న మనం చూసాం, ధర్నా చేశాడు, అంతమంది చనిపోయారు, నా కార్యకర్తల్ని నాయకుల్ని చంపుతున్నారు, ఇబ్బంది పెడుతున్నారు అని అన్ని రకాలు చెప్పాడు కదా. కానీ ఎక్కడైనా ఆయన వచ్చి వాళ్ళ ఎఫ్ఐఆర్లు చూపెట్టగలుగుతున్నాడా? సో అక్కడే ఆయన ఎంత అబద్ధాలు చెప్తున్నాడు, అపోజిషన్ పార్టీ అని చెప్పి నేను నన్ను అపోజిషన్ పార్టీగా గుర్తించండి గుర్తించండి అని చెప్పుకుంటూ కూడా గుర్తించలేదన్నా కూడా ఆయన గుర్తించట్లేదనే ఒక బాధ ఒకటి, ఇంకోటి ఆయనకి అది అపోజిషన్ లీడర్గా ఆయన గుర్తించలేదనే బాధతో వెళ్ళి ధర్నా పెట్టినట్టు కనపడుతుంది. కానీ నిజంగా చచ్చిపోయిన వాళ్ళు నిజంగానే ఎఫ్ఐఆర్లు ఉంటే నేషనల్ మీడియా ముందే పెట్టేవాడు కదా. ఇవన్నీ ఎందుకు చేస్తున్నాడు? కావాలని తెలుగుదేశం ప్రభుత్వాన్ని, లోకేష్ గారి ఇమేజ్ని డ్యామేజ్ చేయాలని చేస్తున్నట్టే కనపడుతుంది.
మీరు చెప్తున్నట్టు అసెంబ్లీకి ఎందుకు రావట్లేదు అంటే వైసీపీ కార్యకర్తలపై దాడులు జరుగుతున్నాయి అన్న ఒక్క రీజనే ఆయన చెప్పగలుగుతున్నారు. సో వైసీపీ కార్యకర్తలపై నిజంగానే దాడులు జరుగుంటే అది అసెంబ్లీలోనే ఆయన ప్రస్తావించవచ్చు, ప్రస్తావించే అవకాశం కూడా ఉంది. అదే ఇప్పుడు అయ్యన్న పాత్రుడు గారు కూడా కరెక్ట్గా చెప్పడం అయితే జరిగింది. ఈ కూటమి ప్రభుత్వంలో ఎవరిపైనా కూడా కక్ష సాధింపు చర్యలు ఉండవు, వైసీపీ ఎమ్మెల్యేలు అందరూ కూడా అసెంబ్లీకి వచ్చి ప్రజల సమస్యలపై మీరు మాట్లాడవచ్చు అని కూడా ఆయన క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. అలాగే ఎవరైతే అసెంబ్లీకి రాని ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ప్రజలు నిలదీయాలని కూడా చెప్పారు ఈరోజు. సో మరి ప్రజల తరపున ప్రతినిధిగా ఉండాల్సిన ఎమ్మెల్యే అసలు అసెంబ్లీకే పోకపోతే అలాంటి ఎమ్మెల్యే ప్రజలకు అవసరం అంటారా? ఆయన అన్నట్టు నిజంగా నిలదీయాల్సిన అవసరం ఉందంటారా? ప్రజలు నిలదీయాలంటారా?
ఖచ్చితంగా ప్రజలైతే నిలదీయాలి, ఎందుకోసం ఓటేశారు? సో వాళ్ళు మన సమస్యల్ని మన సమస్యలన్నీ తీసుకెళ్ళి అసెంబ్లీలో మాట్లాడతాడనే దానికి వాళ్ళ నియోజకవర్గం తరపున ఎన్నుకొని అసెంబ్లీకి పంపించడం జరిగింది. కానీ అక్కడ జగన్మోహన్ రెడ్డి లాంటి వాడే రాకపోతే ఇంకా మిగతా వాళ్ళు ఎందుకు వస్తారు? జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు రావాలి కదా అసెంబ్లీకి. ఆయన వస్తే ఆయనతో ఉన్న ఇంకో 10 మంది ఎమ్మెల్యేలు వస్తారు కదా. ఇప్పుడు ఈయనే రాకుండా పోయారనుకోండి జగన్మోహన్ రెడ్డి గారు, ఇంకా వాళ్ళు ఎందుకు వస్తారు? వాళ్ళు కూడా రారు కదా. సో ఖచ్చితంగా అక్కడ ప్రజలు ఖచ్చితంగా ఇప్పుడు కానీ వాళ్ళు ఇవి కానీ అసెంబ్లీకి రాకుండా పోతే నెక్స్ట్ టర్మ్లో అది కూడా ఉండదు, ఆ ఎమ్మెల్యే ఇది కూడా ఉండదు. అప్పటికి చాలా కష్టం మీద చాలా తక్కువ మెజారిటీతో గెలిచిన ఎమ్మెల్యేలు వాళ్ళు. సో ఇంకా నెక్స్ట్ అది ఉండదు. జగన్మోహన్ రెడ్డికి గతంలో వచ్చినంత మెజారిటీ కూడా రాలేదు కాబట్టి సో ఆయన కూడా గెలిచేదానికి కూడా అవకాశం ఉండదు. ఎందుకంటే సొంత నియోజకవర్గ ప్రజలకే ఏమీ చేయలే అన్నాడు, ఇంకా రాష్ట్రానికి ఏం చేస్తాడు అని అంటారు. ఖచ్చితంగా ఆయనకి అది మైనస్గానే ఉంటుంది.
Thank you.
Thank you.